అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Hi hello నమస్తే, welcome to Suman T V Bengaluru. నేను మిస్ యాలి రాచపల్లి. ఈ రోజు ఎక్కడున్నానా అని చూస్తున్నారా? red bucket biryani దగ్గర ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి బెంగళూరులో మారత్హల్లిలో ఉందన్నమాట. అదేంటి అంటే biryani ఎవరికి నచ్చదండి, నాకు నచ్చుతుంది అండ్ అలాగే మీకు నచ్చుతుంది కదా. One of the favourite foods ఏంటి అని అడిగితే మనందరినీ biryani అని కరాఖండిగా చెప్పేస్తాము. అండ్ అలాగే ఈ రోజు నేను వీళ్ళ రెడ్ బకెట్ బిర్యానీది రివ్యూస్ చూశాను అండ్ అలాగే టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. వావ్, నా ఫేవరెట్ red bucket biryani దగ్గరికి లోపలికి వచ్చేసాను అనమాట. ఇక్కడైతే నాకు హైదరాబాద్ అథెంటిక్ హైదరాబాద్ దమ్ biryani సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఫేమస్ నేను టేస్ట్ చేసింది అయితే చికెన్ అండ్ మటన్ అన్నమాట. సూపర్బ్ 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 గా ఉంటుంది. మీరందరూ కూడా ఖచ్చితంగా టేస్ట్ చేయాలి. అండ్ అలాగే మనం వెంటనే ఫస్ట్ biryani హౌస్ కి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళినా ప్రైస్ లిస్ట్ అనేది చూస్తాం కదా. ఒక్కసారి ఐటమ్స్ ఏమున్నాయో ఒకసారి చూసేద్దామా, అండ్ అలాగే ప్రైసెస్ కూడా ఒకసారి చూసేద్దాం. ఒక్కసారి అట్లా జూమ్ వేసేసుకోండి. మనకు ఒక డౌట్ వస్తుంది కదా, వీళ్ళు biryani ఎలా చేస్తున్నారు, దాని మేకింగ్ హైజీనిక్ గా ఉందా లేదా అని చెప్పని. ఆ డౌట్ కూడా మీకు అక్కర్లేదు, అక్కడికి కూడా వెళ్ళిపోదాం, వచ్చేయండి.
మేడం అట్లా.
అయితే మీ సీక్రెట్ మొత్తం ఈ మసాలాలో ఉందన్నమాట. Red bucket biryani masala అది ఇది స్పెషల్ రెసిపీ వీళ్ళకి.
Yes madam,
సో ఆటోమేటిక్ గా ఇంతమంది biryani లవర్స్ red bucket కి ఎందుకు ఉన్నారు అంటే ఇది దానికి కారణం. సో ఒక్కసారి మన వాళ్ళని పిలిచి ఇది మ్యారినేట్ చేయటం చూపిస్తారా మాకు?
sure madam, sure madam.
Yes, చూసారు కదండి, మొత్తం కంప్లీట్ గా మనకి కావాల్సిన స్పైసెస్ అంతా వేసేసారు. అండ్ అలాగే ఇప్పుడు red bucket masala special masala వేస్తున్నారు. సో ఇప్పుడు అది మ్యారినేట్ చేస్తారనమాట.
ఇప్పుడు నేనైతే red bucket biryani Marathahalli branch owner తో మాట్లాడటానికి వచ్చేసానండి. వారి మాటల్లోనే తెలుసుకుందాము ఇక్కడ స్పెషాలిటీస్ ఏంటో మరొకసారి. Hi sir, మీ పేరు?
Yeah hi, Jayachandra Reddy.
Jayachandra గారు.
Yes,
red bucket biryani అనేది నాకైతే చాలా బాగా రివ్యూస్ లో చూసాను, హైదరాబాద్ అవుట్లెట్స్ లో టేస్ట్ చేసి చూసాను, చాలా చాలా బాగుంది. ఇక్కడ బెంగళూరులో పెట్టారు అనగానే వచ్చేసామన్నమాట మీ దగ్గరికి.
okay okay good,
సో మీ మాటల్లో ఇక్కడ స్పెషాలిటీస్ చెప్తారా మాకు?
ఓకే షూర్ అండి. ఖచ్చితంగా బేసిక్గా చెప్పాలంటే మా దగ్గర ప్రతిదీ ఫేమస్సే, అన్ని బాగానే ఉంటాయి టేస్ట్ చేస్తే.
కాదు, ఏమేమి వెరైటీస్ ఉన్నాయో చెప్పండి నాకు.
సో బేసిక్గా ఇక్కడ వెరైటీస్ అంటే ఇది వచ్చేసి వన్ పర్సెంట్ biryani. ఇందులో వెరైటీస్ అంటే చికెన్లో వచ్చేసి చికెన్ దమ్ biryani ఉంది, చికెన్ సిక్స్టీ ఫైవ్ biryani ఉంది, చికెన్ ఫ్రై biryani ఉంది.
ఓకే, ఆ ఇక్కడ ఫేమస్ వచ్చేసి
స్పెషల్ వచ్చేసి red bucket స్పెషల్ biryani వచ్చేసి ఫేమస్ మన దగ్గర.
Okay, authentic Hyderabad dum biryani Andhra style, right?
Andhra Andhra yes correct, yes correct correct
Okay, and ఇంకొకటి అండి, నన్ను ఈ బకెట్స్ కూడా చాలా బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. ఆ buckets ఏంటో కూడా ఒకసారి చెప్తారా నాకు?
okay
అండ్ red bucket అనేది దాని నుంచే వచ్చింది అనుకుంటున్నాను నేను.
yes correct, అదే కాన్సెప్ట్. బేసిక్గా ఇక్కడ ఏమైతే మెనూలో మెన్షన్ చేశారో వాటికి రిలేటెడ్గానే బకెట్స్ అన్ని ఇక్కడ పెట్టడం జరిగిందనమాట.
ఆహా,
ఆ క్వాంటిటీ ఏంటి, ఎంతమందికి వస్తుంది అని చెప్పి ఇక్కడ మనం మెన్షన్ చేసి రాయడం కూడా జరిగింది వీటి మీద.
ఓకే, ఆహా, ఓకే.
సో ఈ మెనూ వచ్చేసి ఏంటంటే వన్ పర్సన్కి వచ్చేసి టాప్ టు బాటమ్ మొత్తం ప్రైస్ లిస్ట్ ఉంది. టూ పర్సన్స్కే పర్సన్స్ యాడ్ అయ్యే కొద్దీ ప్రైస్ కూడా రెడ్యూస్ అవుతుంది అనమాట.
ఓ, ప్రైజెస్ కూడా రెడ్యూస్ అవుతుంది.
యా యా రెడ్యూస్ అవుతాయి. చూసుకోండి, త్రీ పర్సన్స్కి, ఫోర్ పర్సన్స్కి, ఫైవ్, ఈవెన్ టెన్ పర్సన్స్ కూడా ఉంది.
యాక్చువల్లీ మనం biryani ప్రైస్ ఎక్కడైనా సరే వన్ పర్సన్ కాదు, టూ పర్సన్స్ కాదు, biryani బకెట్ are కుండ biryani ఏది ఆర్డర్ చేసుకున్నా ఫోర్ హండ్రెడ్ తక్కువ ఎక్కడ ఉండదండి. ఇక్కడ ప్రైజింగ్ మాత్రం చాలా important, quality, quantity and pricing. ఆ ప్రైజింగ్ వచ్చేసి కూడా ఇక్కడ చాలా చాలా రీజనబుల్ ప్రైస్. అక్కడ చూసారా chicken dum biryani it's only two twenty rupees అనమాట. మనకి ఎక్కడ ఇంత రీజనబుల్ ప్రైస్ లో దొరకదు. అండ్ ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ వన్ పర్సన్ ఏదైతే ఆ బకెట్ ఉందో ఇది వన్ పర్సన్ కి కదండి.
Yes correct, one
yes, ఏదైతే ఇది ఒక్క బకెట్ ఉందో దాని ప్రైజింగ్ ఇది. అలాగే టూ పర్సన్స్ బకెట్ కి ప్రత్యేకంగా ఇక్కడ బకెట్స్ మెన్షన్ చేసి ఉన్నాయి అనమాట. అంటే ఆ క్వాంటిటీ వస్తుంది. ఎస్, ఇది two buckets the.
ఎస్ ఇది
So two persons కి సరిపడేది ఆటోమేటిక్ గా ప్రైస్ రెడ్యూస్ అయిపోతుందండి. ఇక్కడ టూ ట్వంటీ ఒక పర్సన్ కి అయితే అక్కడ ఫోర్ ట్వంటీ.
yes
so అలాగా పెరుగుతూ పోతుంది అనమాట, ప్రైస్ తగ్గుతూ పోతుంది. మనుషులు పెరిగే కొద్దీ ప్రైస్ తగ్గుతూ ఉంది. అండ్ అలాగే ఇక్కడ టెన్ పర్సన్స్ the కూడా ఉంది కదండి.
yes correct, ten persons కూడా ఉంది. ఇది టెన్ పర్సన్స్.
ఓకే, ఇది టెన్ పర్సన్స్ ఆల్మోస్ట్ మంచిగా biryani లాగించే వాళ్ళకైతే ten percent to ten to twelve percent వస్తుందా?
yeah twelve persons దాకా వస్తుంది. టెన్ పర్సన్స్కి తీసుకుంటే ట్వెల్వ్ పర్సన్స్ దాకా వస్తుంది ఇది.
ట్వెల్వ్ పర్సన్స్. అండ్ ఇక్కడ ఇంకో స్పెషాలిటీ విన్నానండి, ఇక్కడ హండీ అనేది ఒకటి ఉంది అని విన్నాను.
ఎస్, ఏదైనా పార్టీ ఆర్డర్లకు, ఫంక్షన్లకు ఏదన్నా ఉంటే ఒక హండీ మొత్తం ఇచ్చేస్తాము.
ఆహా
ఫిఫ్టీ మెంబర్స్ వరకు వస్తుంది.
ఆహా
దాని కాస్ట్ టెన్ థౌజండ్. చికెన్ అవుతే, మటన్ అవుతే ఫోర్టీన్ థౌజండ్.
ఓకే ఓకే సో మనకి ఈ ఆప్షన్ కూడా ఉందన్నమాట హండీది. ఒకవేళ ఒక చిన్న సైజ్ పార్టీ పెట్టుకున్నాము అంటే ఫిఫ్టీ పర్సెంట్స్ కి మనం కుక్స్ ని పెట్టుకొని మనుషుల్ని మెయింటైన్ చేయటం కంటే జస్ట్ ఒక టెన్ ఎస్ ఒక టెన్ థౌసండ్ రూపీస్ పెట్టేస్తే కనుక మనం హ్యాపీగా ఇక్కడ హండీ అనే చికెన్ అండ్ మటన్ స్పెషల్ గా ఇక్కడ రెడీ అవుతుంది, అవి కూడా మనకి దొరికేస్తాయి అన్నమాట.
ఎస్, ఈవెన్ ఫంక్షన్లకి, పార్టీ ఆర్డర్లకి డెలివరీ చేస్తాము.
సో ఇంకెందుకు లేటు, హ్యాపీగా మీరందరు red bucket biryani ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. స్విగ్గీ అండ్ జొమాటో ఉండిందనమాట. ఇక్కడ రేడియస్ ఆఫ్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు కూడా మారతహళ్లి చుట్టూతా ఫైవ్ కిలోమీటర్స్ లో కూడా వీళ్ళు ఫ్రీ డెలివరీ చేస్తున్నారు. ఇంకా అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకొని తినేసేయండి. ఓకే అండి, చక్కగా మనం అంతా కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేంజ్ చేసుకున్నాం కదా. చాలా చక్కగా మీకు మేకింగ్ వీడియోస్ అన్ని కూడా చూపించేసా కదా. Now it's tasting time. So ఇప్పుడైతే నాకు ఇష్టమైనవన్నీ ఇక్కడ సూపర్బ్ గా ఉండేవన్నీ నేను ఆర్డర్ చేసుకున్నానండి. అఫ్ కోర్స్ నేను ఒక్కదాన్నే వచ్చాను కాబట్టి కంప్లీట్ గా నేను తినలేను కాబట్టి సో నాకు ఇష్టమైనవి ఆర్డర్ చేసుకున్నాను. ఇక్కడ చికెన్ దమ్ biryani అనేది చాలా బాగుంటది అనమాట. అండ్ మటన్ biryani కూడా చాలా బాగుంటది. అండ్ అలాగే వెజ్ వాళ్ళకి ఏ మాత్రం ప్రాబ్లం లేదండి, హ్యాపీగా వెజ్ స్టార్టర్స్ ఉన్నాయి అండ్ అలాగే వెజ్ biryani కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనం టేస్ట్ చేసేద్దామా? అవి రెడీ? సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను అనమాట. చక్కగా టేస్ట్ చేసేసి ఎంత బాగుందో అనేది చెప్పేస్తాను. మనకి హైదరాబాద్లో అయితే ఇది రెగ్యులర్ అన్నమాట ఈ biryani అనేది మనకి ఇక్కడ. సో ఇక్కడ మనం ఒకసారి చూసేద్దాం, మన బెంగళూరులో సేమ్ అదే క్వాలిటీ క్వాంటిటీ అంత ఎలా ఉందనేది ఒకసారి చెప్పేస్తాను మీకు. కానీ ఒకటైతే చెప్పాలండి, biryani కి ఒక ఫ్లేవర్ ఒక అరోమా అనేది ఉంటది కదా, అదైతే నేను మీకు కెమెరాకి చూపించలేను, కానీ నాకైతే మాత్రం ఇక్కడ సూపర్ గా ఆ స్మెల్ అయితే మాత్రం అదిరిపోతోంది.
సూపర్ అంటే సూపర్, సేమ్ టేస్ట్. ఎక్కడైతే మనకి వన్ ఫిఫ్టీ అవుట్లెట్స్ ఉన్నాయో ప్రతి చోట ఎక్కడైతే సేమ్ టేస్ట్ ఉందో ఇక్కడ మన బెంగళూరు మారతహళ్లి బ్రాంచ్ లో కూడా సేమ్ టేస్ట్ ఉంది. అండ్ అలాగే let me try the veg starter. Super. ఇక్కడైతే పన్నీర్ ఎంత సాఫ్ట్ ఉందంటే అంత సాఫ్ట్ ఉంది. హ్యాపీగా మీరందరూ వచ్చేసి చక్కగా రెడ్ బకెట్ బిర్యానీలో ఫ్యామిలీతో పాటు వచ్చేసి ఇక్కడ యాక్చువల్లీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా అరేంజ్ చేశారు. బేసిక్గా హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కంప్లీట్ అవుట్లెట్స్లో ఓన్లీ టేక్ అవే ఉంది. ఇక్కడ మాత్రం బెంగళూరు మారతహళ్లి బ్రాంచ్లో సిట్టింగ్ పోస్టర్స్ కూడా పెట్టారనమాట. హ్యాపీగా కూర్చొని ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చేసి మన ఫుడ్ని ఎంజాయ్ చేసేయచ్చు. నేనైతే ఇంకా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే కొంతమంది కస్టమర్స్ ఉన్నారండి, వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఇక్కడ ఫుడ్ ఎలా ఉందో. సో నేను చెప్పడం కాదు, టేస్ట్ చేసి వాళ్ళ చేత కూడా ఒక మాటల్లో చెప్పిద్దాం అనమాట. Hi sir.
Hello. Hi.
Hi, how are you guys? Okay, fine. Are you enjoying your food?
Yeah.
Oh, okay. This is the first time you're coming here?
No, we used to come regularly or frequently.
Okay. So what did you order today?
So we ordered one person that red biryani.
Uh-huh.
Yeah.
Okay, fine. How did you enjoying your food?
Yeah, it's good.
It's good.
Yeah.
ఇదండి వాళ్ళ వీడియో red bucket biryani అన్నమాట. నాకైతే సూపర్గా నచ్చింది. మీరు కూడా మీ ఇంటిల్ల పది హ్యాపీగా red bucket biryani నుంచి ఆర్డర్ చేసుకొని అండ్ అలాగే ఇక్కడికి వచ్చి తినాలనుకుంటే మారతహళ్లిలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తినాలనుకుంటే హ్యాపీగా వచ్చి తినేసేయండి, ఎంజాయ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది మీ Shyali Rachapalli. And don't forget to subscribe SumanTV Bengaluru. Bye.